Hello aliens, welcome to my channel Dream Boy Vlogs. మంచి కిక్ ఇచ్చే ఛానల్.
హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు hogenakkal falls వచ్చేసినాం. ఇక్కడ చూసినారా, మొత్తం రాళ్ళలో అయితే నడుస్తా పోతున్నాము. ఇక్కడికి వచ్చిన తర్వాత మనం ఇట్లా పోయినామంటే మీకు ఒకటి చూపిస్తున్నా ఇప్పుడు ఫ్రెండ్స్. మనమైతే ఇప్పుడు ఫెంటాస్టిక్ వ్యూ అయితే చూడబోతున్నాం. ఇక్కడ వచ్చేసి waterfalls దగ్గర వాటర్ వ్యూ అయితే చూడబోతున్నాం. అక్కడ చూసామా చిన్న చిన్న చేపలు మోట్లోనే కనబడుతున్నాయి. సూపర్ ఉంది, నాకైతే వ్యూ అయితే భలే నచ్చింది. ఇక్కడ చూసినామా, మనం ఎప్పుడైనా ఇట్లాంటి వ్యూ మనం ఎప్పుడైనా ఇట్లాంటి వ్యూ ఎప్పుడైనా సినిమాలలో మాత్రమే చూసింటాం. కానీ ఇక్కడ చూడండి, మోట్లోని చేపలు చేపలు ఉన్నాయి. ఇక్కడ చూడండి, మొత్తం ఈ లొకేషన్ అయితే చూడండి, మొత్తం ఇక్కడ నుంచి అక్కడ వరకు చూసినట్టయితే మొత్తం మూవీలో చూసినట్టుంది మొత్తం అంతా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, సూపర్ ఉంది వ్యూ అయితే. అక్కడ చూడండి, చిన్న చిన్న చేపలు భలే ఉన్నాయి కదా చున్నీకి. Super super.
ఈరోజు మనం వచ్చేసి hogenakkal falls అయితే వచ్చేసినాము. దానికి అనుసంధానమైనది కావేరి నది. సో రీసెంట్గా దీని గురించి గొడవ అయితే కర్ణాటక మరియు తమిళనాడు మధ్య అయితే జరుగుతుంది. ఈ కావేరి నది వచ్చేసి కర్ణాటకలోని వెస్టర్న్ ఘాట్స్లో పుట్టి తమిళనాడు మీద ప్రవహిస్తుంది. సో దీనికి వచ్చేసి స్వాతంత్రం ముందు పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల తొంభై రెండు మరియు పంతొమ్మిది వందల ఇరవై రెండు మధ్యలో బ్రిటిష్ పాలనలో వచ్చేసి కర్ణాటకకు మరియు తమిళనాడుకు మధ్యలో ఒప్పందం అయితే జరిగింది. అది ఏ విధంగా అంటే నాలుగు వందల పంతొమ్మిది టీఎంసీల వాటర్ వచ్చేసి తమిళనాడుకు, రెండు వందల డెబ్బై టీఎంసీల వాటర్ కర్ణాటకకు, కేరళకు ముప్పై టీఎంసీ, పుదుచ్చేరికి వచ్చేసి సెవెన్ టీఎంసీ అయితే కేటాయించడం అయితే జరిగింది. దీన్ని వచ్చేసి కర్ణాటక వచ్చేసి కోర్టులో సవాల్ చేసి రెండు వేల పద్దెనిమిదిలో తీర్పు ఏ విధంగా అయితే తమిళనాడుకు పద్దె పద్నాలుగు పాయింట్ డెబ్బై ఐదు టీఎంసీల వాటర్ను తగ్గించింది. వర్షాలు తక్కువగా ఉన్నప్పుడేమో ఈ వివాదాలు అయితే చాలా తీవ్రంగా చెలరేగుతాయి. తమిళనాడు తరచుగా వచ్చేసి కర్ణాటకపై తగిన నీరు అందించడం లేదనేసి ఆరోపిస్తుంది. కర్ణాటక కూడా తగిన నీటిని సేకరించడానికి తమకు కూడా అవసరాలు ఉన్నాయనేట్లయితే చెబుతూ ఉంటారు. కావేరీ జల నిర్వహణ సంస్థ ద్వారా నీటి విడుదలను పర్యవేక్షిస్తారు. కానీ వర్షాలు తక్కువగా ఉండే సీజన్లో మాత్రం వివాదాలు అయితే చెలరేగుతూనే ఉంటాయి వాటర్ కోసం అయితే. ఇప్పటివరకు మనం చూసింది అయితే ఊరి బయట అనమాట. అది hogenakkal water falls దగ్గరికి వచ్చేటప్పుడు మధ్యలో అనమాట. సో మనమైతే ఇప్పుడు ఇక్కడైతే గమనించవచ్చు, మనం ఊరి సెంటర్లో ఉన్నాము. ఇక్కడ లాడ్జెస్, రూమ్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. మనం ఇక్కడ నుంచి రైట్ సైడ్కి వెళ్ళే వెళ్ళాలంట hogenakkal falls మెయిన్ దగ్గరికి వెళ్ళడానికి.
సో ఇది వచ్చేసి ఫాల్స్ దగ్గర ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ చూసామా కలర్ కలర్ డ్రెస్సులు అన్ని చూడొచ్చు మనం. నూరు రూపాయలు, నూట ఇరవై రూపాయలు, నూట ముప్పై రూపాయలకి అయితే దొరుకుతాయి. ఈయనైతే ఈయన బోటు కోసం అనేసి మమ్మల్ని అప్పుడు నుంచి అడుగుతానే ఉన్నాడు. ఒకటేమైనా నలుగురి కొంచెం ముందరికి వెళ్తే ఇక్కడ సీసీ కెమెరాలు అయితే ఉన్నాయి. మొత్తం ఇటు సైడ్ అయితే శ్రీకృష్ణ హోటల్ అని ప్యూర్ వెజ్ హోటల్ అయితే ఉంది ఇక్కడ. సో ఇటు సైడ్ చూసినట్టయితే అటు సైడ్ ఇంకా లోపలికి వెళ్తే బొమ్మలు ఉండి మొత్తం అంతా ఇట్లా మనకు షాపింగ్ కోసం అయితే బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడంతా చూసారా, దగ్గరలోనే కొండ మొత్తం అంతా ఇదంతా. అటు సైడ్ వెళ్ళినామంటే మొత్తం అంతా షాపింగ్ టైప్లోనే ఉన్నాయి మొత్తం అటు సైడ్ మొత్తం అంతా. సో మనమైతే అటు సైడ్ అవసరం లేదు, వీళ్ళు అయితే మనల్ని వదిలేయట్లేరు. వీళ్ళు పక్కా మనల్ని బోటు తీసుకునేటట్టయితే మనల్ని మెల్లిగా ఇది చేస్తున్నారు. నలుగురికి వచ్చేసి పదిహేను వందలు అంటారు, తగ్గిస్తారా అంటే అది గవర్నమెంట్ రేట్ అని చెప్తున్నారు. చూద్దాం, రెంచేపు ఉండి బార్గెన్ చేసి ట్రై చేద్దాము, ఒకవేళ ఏమైనా తగ్గిస్తారేమో. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి వెళ్ళిపోతే ఇక్కడ స్టార్టింగ్లోనే ఒక waterfalls ఉంటుందంట. మనం బోట్ అయితే తీసుకోకపోతే మనమైతే ఇంకా ఆ waterfalls దగ్గర స్నానం చేసే వాళ్ళు. బోట్ తీసుకున్నట్టయితే వాళ్ళు లోపలికి ఎక్కడో తీసుకుపోతారంట. అక్కడైతే waterfalls ఉంటాయి, మనం ఆ waterfalls అయితే చూడొచ్చు అంటున్నారు. చూద్దాము, ఒకరిని అడిగి చూద్దాం ఇక్కడ పోయి వచ్చిన వాళ్ళని ఏమంటారు. సో మనమైతే వీళ్ళతో ఫైనల్గా పంచాయతీ అయితే తెంచుకొని పదహైదు వందలకు మాట్లాడుకున్నాం. పదహైదు వందలు అనేది ఖచ్చితంగా తగ్గదంట, పదహైదు వందలు ఖచ్చితంగా ఇవ్వాల్సంట. మళ్ళీ వీళ్ళు వన్ అవర్ ఆపినందుకు వచ్చేసి మనమైతే ఒక ఐదు వందలు ఎక్స్ట్రా అడుగుతున్నారు. మామూలుగా అయితే వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు అడిగారు ఒక బోటుకు. మనమైతే కుదరనే కుదరదని చెప్పినాము, ఐదు వందలు ఎక్స్ట్రా ఇచ్చాము, వన్ అవర్ ఆపాలని చెప్పినాము. సో ఫైనల్గా దానికైతే వాళ్ళైతే ఓకే చెప్పినారు, ఎందుకంటే ఈరోజు జనాలు తక్కువ ఉన్నారంట. సో వాళ్ళకి బోట్లన్నీ ఖాళీగా ఉన్నాయి, అందుకనేసి ఓకే చెప్పినారు. మనమైతే ఇప్పుడైతే బోటింగ్ పోతున్నాం. ఇక్కడైతే లైఫ్ జాకెట్లు అయితే ఉన్నాయి మనకు. ఒక్కొక్కరికి ఈ కుళ్ళిపోయిన జాకెట్లు ఎప్పుడో సంవత్సరాల నుంచి ఉతకనట్టున్నారు. సో ఆ జాకెట్లు అయితే మనకి ఇచ్చారు ఇప్పుడు. సో ఏదైనా మన సేఫ్టీ పర్పసే కాబట్టి మనం లైఫ్ జాకెట్లు అనేది వేసుకుందాము. చూడండి అందరు ఎట్లా వేసుకుంటారు లైఫ్ జాకెట్లు. సో ఈత రాని వాళ్ళకైతే చాలా యూజ్ఫుల్ అవుతుంది. ఓకేనా, వాంగా వాంగా ఏదో ఇవన్నీ అయితే మొత్తుకుంటా టక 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 రా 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 అని. ఓకే ఓకే,
ఆపసోపాలు పడి బోటు అయితే ఎట్నో ఒకటి ఎక్కినాము. ఇప్పుడైతే ఇంక ఇక్కడ నుంచి మన జర్నీ అయితే స్టార్ట్ అవుతుంది waterfalls లోపలికి.
మనమైతే బోట్ అయితే స్టార్ట్ చేసినాం. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసినాం. ఇప్పుడైతే మొత్తం గత్తర గత్తర అవుతుంది. వీళ్ళని కొత్త వాళ్ళని కూడా మన బండిలోనే ఎక్కించారు.
నీళ్ళు చాలా చల్లగా ఉన్నాయి ఇక్కడ.
నీళ్ళు చాలా చల్లగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూసారా బోట్ వచ్చేసి హాల్టింగ్ లో ఉంది. ఓకేనా, మనమైతే అటు వెళ్ళి దొబ్బుకుంటూ దొబ్బుకుంటూ పోతున్నాడు అంకుల్. బక్కగున్నా కూడా బాగానే పాపం పోరాడుతున్నాడు. సో ఇక్కడైతే మొత్తం తిరుగుతా ఉంది తిరుగుతా ఉంది తిరుగుతా ఉంది, చెట్ల కింద నుంచి అందుకు పోతుంది. బోట్ పోవడం ఎట్లుందంటే వేరే లెవెల్లో ఉంది, మొత్తం గింగిరాలు తిరుగుతుంది బ్రో. ఎందుకు హాల్ట్ అయిపోయింది, ఏమైంది?
ఇక్కడ బాగా తీస్తే అక్కడ డౌన్ బోట్లు పోతాము.
ఇక్కడైతే ఫస్ట్ స్టాపింగ్ అంట, ఇక్కడ ఆపుతున్నాడు, ఎందుకు డౌన్ లేకుండా అని చెప్తున్నాడు.
డౌన్లో పోతాము.
కొంప తీసి వీడికి ఆఫ్ చేయలే కదా, పదహైదు వందలు తీసుకొని బొక్క పెట్టలే కదా మనకు. సరే బ్రో అయిపోయిందంట, అంతేట బోర్డింగ్ మళ్ళీ ఇంచి తీసుకోతారట. సో మా వాళ్ళైతే చాలా ఆశ్చర్యకంగా అయితే చూసారు, ఇన్ని ఆపుతారంటే. నిజానికంటే వీళ్ళు ఏం చేస్తారో నాకైతే అర్థం కావట్లేదు. మనమైతే దిగుదాం ఇప్పుడైతే. వీళ్ళు వచ్చేసి నాకు తెలిసి ఇక్కడ మమ్మల్ని ఆపేసి ఒక్కొక్కరుగా వీళ్ళు వెళ్ళిపోతున్నారు. నాకు తెలిసి నలుగురిని తీసుకుపోలేరేమో వీళ్ళు. సో అందుకనేసి వాళ్ళు అక్కడికి పోతున్నారు. మనం నడుచుకుంటా అయితే ఇక్కడ నుంచి అయితే డౌన్కు పోతే అక్కడ ఆగుతారంట వీళ్ళు.
డౌన్ బోటు ఇదే బోటు
సో ఫ్రెండ్స్ మనల్ని అక్కడ ఎక్కించుకొని అయితే ఇక్కడైతే దింపినారు. ఇక్కడ వచ్చేసి వాళ్ళు వచ్చేసి అటు సైడ్ వెళ్ళి ఆడి వరకు వెళ్ళేసి ఆ నుంచి ఆ బోటును అయితే అది అక్కడ చూడండి ఎత్తుకొని పోతున్నారు కదా, ఆ విధంగా అయితే ఎత్తుకొని పోయి నెక్స్ట్ స్పాట్కి అయితే వస్తారంట. మనమైతే ఇక్కడ నుంచి నడుచుకుంటా పోవాలా. సో ఫ్రెండ్స్ ఇది హైలైట్ ఉంది మొత్తం అయితే ఇక్కడైతే మటుకు. సో మనమైతే ఇక్కడ నుంచి నడుచుకుంటూ అయితే పోదాము. పోయి నెక్స్ట్ స్టాప్లో అయితే ఉన్నామంటే అక్కడ వాళ్ళు మనల్ని పిక్ చేసుకుంటారు. ఓకేనా? చూసారా మొత్తం ఇక్కడైతే ఇక్కడ ఎట్లుందంటే ఇక్కడ ఫిష్ కొనిచ్చేసి హోమ్ ఫుడ్ లాగా మనకైతే వాళ్ళే చేపిస్తారంట. మనం ఎట్లా కావాలంటే అట్లా వండి వండియడం కూడా వండిస్తారంట. ఇక్కడ చూసినారు కదా మొత్తం వచ్చేసి రెడీమేడ్ ఉన్నాయి, ప్లస్ వాళ్ళు వండియాలంటే మనం అడిగితే వండియడం కూడా వండిస్తారంట. ఇక్కడైతే ఫ్రూట్స్ అవి అవి అన్నీ ఉన్నాయి. ఇక్కడైతే మొత్తం స్నానాలు చేస్తున్నారు. ఇక్కడైతే ఆగేసి బోట్ లేకోకుండా అయితే కూడా రావచ్చు ఇక్కడికి, కానీ బోటు కావాలంటే మటుకు పదహైదు వందలు పే చేయాల్సిందే. ముగ్గురున్నా నలుగురున్నా సింగిల్ ఉన్నా కూడా పేమెంట్ అయితే సేమ్ అంట. సో దానికైతే మనం చేయలేము. ఇదో మన అంకుల్ అయితే దొబ్బుకుంటా దొబ్బుకుంటా టుంగు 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 అని వచ్చేసినాడు, వస్తున్నాడు మెల్లింగ్ వచ్చేసి అక్కడ నుంచి. ఇప్పుడైతే ఎత్తుకొని వస్తాడంట బోటును. ఏ విధంగా ఎత్తుకొని వస్తాడనేది మనం ఇక్కడ చూద్దాం నీట్గా. ఆయన చూడండి ఎట్లా ఎత్తుకొని వస్తున్నాడు. సో ఈయనైతే కష్టపడుతున్నాడు పాపం బిడ్డ. వచ్చినాడు వచ్చినాడు అక్కడ చూడండి ఎట్లా పైకి లేపుకున్నారో ఆ విధంగా పైకి అయితే లేపుకొని వాళ్ళైతే అక్కడికి వస్తారంట. వీళ్ళ పని అయితే బాగుంది ఫ్రెండ్స్. ఒక్కొక్కరికి పదహైదు వందలు కదా మన టికెట్ గవర్నమెంట్కి పే చేసేది. సో ఆ పదిహేను వందల్లో వచ్చేసి వీళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ వాటా అయితే వస్తుందంట. ఆ ఫిఫ్టీ పర్సెంట్ వాటా నథింగ్ బట్ సెవెన్ ఫిఫ్టీ rupees అనమాట ఒక్కొక్కరికి. సో వాళ్ళకైతే ఒక రోజు అయితే గడుస్తుంది. మళ్ళీ ఐదు వందలు మనం అయితే ఎక్స్ట్రా అయితే ఏదైతే పే చేస్తున్నామో ఆ ఎక్స్ట్రా పేమెంట్తో ఇంకా వీళ్ళకైతే ఫుల్ ఈ రోజుకైతే పండగ పండగ అనమాట. సో ఇక్కడైతే అక్కడ నుంచి రివర్స్లో వచ్చేటోళ్ళు వస్తున్నారు. సో అక్కడ చూసారా ఫ్లో చూస్తుంటే, వాటర్ ఫ్లో చూస్తుంటే చాలా భయం అవుతుంది ఫ్రెండ్స్. మనమైతే నిదానంగా పోదాము. వీళ్ళైతే ఎత్తుకొని వస్తున్నారు బోట్లు. చూడండి నేను ఇక్కడికి వచ్చినాడు కదా, ఇప్పుడు ఆ పడవనైతే ఆ తాడు పట్టేసుకొని పైకి అయితే లేపుతాడు. చూడండి ఏ విధంగా లేపుతున్నాడు ఆయన. దానికైతే ఒక చైన్ అయితే ఉంది, ఆ తాడు పట్టుకొని పైకి అయితే లేపుతాడు. చూసారా ఫ్రెండ్స్, ఆ బొమ్మాడి అయితే పిలుస్తున్నాడు. దీప అయితే లేపనికి ట్రై చేస్తాడు, ఏమైనా హెల్ప్ చేయాలా అన్నా? హెల్ప్ హెల్ప్ చేయనుమా? అలా అయితే బోటు పోయింది, నువ్వు పో అంటున్నాడు. ఆ బోటు ఏమో తీసుకొచ్చేటట్లేడు. సో మనమైతే పోదాము. ఇప్పుడైతే మెయిన్ వ్యూ అయితే చూద్దాం. అక్కడికి పోయిన తర్వాత మా బామ్మడిది చూసినారు కదా, ఈ పచ్చి మామిడికాయ తీసుకున్నాడు. ఇంకొకటి ఉంది.
ఆడ పో.
ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ వ్యూ అయితే చూడండి, వాటర్ ఫోర్స్ అయితే మామూలుగా లేదు. ఆ నుంచి పన్నారంటే దిక్కు దిమానం అయితే ఉండదు. వ్యూ అయితే ఎక్సలెంట్ ఉంది, కానీ భయం అయితే చాలా భయంకరంగా అయితే ఉంది. మనం పొంగ పొంగంగా చాలా తెలిసి ఇంకా మంచి వ్యూ చూడొచ్చు అనుకుంటున్నా.
Like, share and subscribe మర్చిపోకండి my dear aliens for more and more videos.
ఇక్కడ చూశారు కదా ఈ కొండరాళ్ళు చూడండి ఎట్లున్నాయో. మనం జాగ్రత్తగా అడుగులు వేయాలా, లేకపోతే కింద పడిపోయే అవకాశం అయితే ఉంది. సో జాగ్రత్తగా అయితే పోతున్నాం మనము. సో ఫ్రెండ్స్ నాకైతే ఇదైతే భలే నచ్చింది. ఇక్కడ చూడండి ఈ తెప్పళ్ళు అయితే పైకి ఎత్తి పెట్టుకున్నారు. సో ఇవన్నీ ఆరేసి పెట్టినారు. సో మనం ఆ నెక్స్ట్ పాయింట్కి అయితే వెళ్ళాలా. సో అక్కడ నుంచి బోట్ అనేది స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఇక్కడ చూసేటైతే ఇక్కడ నుంచి వస్తున్నాయి కదా నీళ్ళు మొత్తం. ఇవన్నీ ఇట్లా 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 ఇటు సైడ్ అయితే వెళ్తుంది. ఇక్కడ ఆ పాయలలోంచి తీసుకుపోతారు. ఇప్పుడు మనకు బోటింగ్ అయితే చూపిస్తాం. మనం కొంచెం దగ్గరికి వెళ్ళినామంటే ఇంకొంచెం బాగా చూడొచ్చు. అక్కడైతే మన వాళ్ళు ఉన్నారు. సో వెళ్దాం ఒకసారి. సో బోట్ మనం అక్కడ హాల్ట్ అయినాం కదా, అది వచ్చేసి ఇక్కడికి తీసుకొని వస్తారు, ఎత్తుకొని వస్తారు. ఇక్కడ నుంచి అయితే మనము తీసుకొని మళ్ళీ ఎక్కచ్చు అనమాట. Next level of boating. So ఇప్పుడు మనం వచ్చేసి వాటర్ దగ్గరికి అయితే వచ్చినాము. ఇక్కడ వాటర్ అయితే చూడండి భయంకరంగా ఉండే, భయం అవుతుంది ఇక్కడ నడచాలంటే కూడా, ఎక్కడ జారిపోతాము అనేసి. చూడండి ఫ్రెండ్స్, వావ్ గిరి చాలు చాలులే. చూడండి ఫ్రెండ్స్ భలే ఉంది కదా waterfalls అని ఒక ఓ వేసుకోవాలనింది. సో నాకైతే భలే నచ్చింది ఫ్రెండ్స్. బా ఇక్కడ చూసినా ఒక్కొక్కటి పాయలు పాయలు మాదిరి ఇక్కడికైతే కలుస్తున్నాయి. ఈ వాటర్ అనేసి అటు సైడ్ నుంచి ఇట్లా వస్తున్నాయి, మొత్తం ఇటు సైడ్ నుంచి వస్తున్నాయి. వాటర్ కాదు అది ఇట్లా.
ఇప్పుడైతే మా వాళ్ళు కుక్కినట్టు వ్యా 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 అని అయితే అరుచారు ఫ్రెండ్స్. భయపడకండి ఆ సౌండ్లిని.
సో మనం అయితే ఇప్పుడు ఆ వాటర్ ఫాల్ చూసాం కదా, అక్కడ నుంచి అయితే మనం బోటు మళ్ళా అక్కడ నుంచి ఇక్కడికి ఎత్తుకొని వచ్చారు. ఇక్కడికి ఎత్తుకొని వచ్చిన తర్వాత ఇక్కడైతే మళ్ళీ మనం ఎక్కుతాము. మన బోట్లు అయితే వస్తున్నాయి. ఇది అక్కడ కూడా ఉంది కదా, ఏమదే
డ్రైవర్లు వాళ్ళకి లేదు.
ఓకే.
బోటు బోటు ఎత్తకొస్తున్నాడు ఫ్రెండ్.
సో అదైతే వాళ్ళు బోట్ ఎతకడానికి అటువైపు నుంచి వెళ్తారు.
బోటు కాదు తెప్ప, అది తెప్ప.
తెప్ప లోకు సో అది చూడండి ఎంత బాగా పాపం జాగ్రత్తగా తీసుకొస్తున్నాడు. సో మనమైతే ఇప్పుడు అక్కడ కిందికి వెళ్దాం. కింద నుంచి మనల్ని అయితే తీసుకొని పోతారు. ఏ స్పాట్కి తీసుకుపోతారో ఇంకా చూడాలన్నమాట. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనము ఆ waterfalls ఇందాక పైనుంచి చూసినాం కదా, ఆ waterfalls దగ్గరికి అయితే టుక్కు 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 అని తిరుగుకుంటా టక్కా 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 పోతున్నాము. మనకైతే లైఫ్ జాకెట్లు ఉన్నాయి, మనమైతే సేఫ్ అనమాట. మనం ఏం భయపడిన అవసరం లేదు.
దుంకినా అని పోవచ్చు.
దొరికినా కూడా ఎట్టో ఒకటి పోయి అలా దాన్ని పట్టుకుంటే ఎవరో ఒకరు అన్నోళ్ళు వచ్చేసి మనల్ని అయితే సేవ్ అయితే చేస్తారు.
అంతే.
అక్కడ చూడండి గింగిరాలు తిప్పుతారు, గింగిరాలు.
అశు దుంకుదాం పో అశు.
మా నాన్న పోతాడు.
అక్కడ చూసారా ఫ్రెండ్స్, అక్కడ చూడండి వాళ్ళు అయితే చేపలు అయితే పడుతున్నారు అక్కడ. బాగుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు చూద్దాం ఆయనకి ఏమన్నా ఫిష్ పడుతుందేమో మనం వచ్చే లోపల. మనకు అక్కడి నుంచి వచ్చేటప్పుడు ఉంటుంది కదా, అట్లా తిప్పుతారు. గింగిరాలు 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 ఏమో అక్కలు తిప్పుతున్నారు నాయన, మామ అక్కలు భయపడతాడు. మనకైతే ఇక్కడ ఒక స్టెప్ అయితే అర్థం వచ్చింది. ఇక్కడ వచ్చేసి కెమెరా మ్యాన్ అనుకుంటా. ఆహా ఫోటో. సో ఇక్కడ ఫోటో కోసం సపరేట్గా ఒక స్టెప్ అయితే తెచ్చుకున్నాడు ఒక ఆయన. ఈ పెద్ద ఆయన వచ్చేసి నలుగురు వేసుకొని ఉన్నాడు. ఇప్పుడు ప్రెసెంట్ అయితే తిప్పలేకున్నాడు, తిప్పుతాడు మనకైతే అర్థం కావట్లే.
అయ్యో
అక్కడైతే చేపలు అయితే మనకు బాగా పడుతున్నారు ఫ్రెండ్స్.
ఎవర్రా వీళ్ళంతా?
ఎవర్రా మీరంతా అనేది బతుకుతారు ఫ్రెండ్స్. మేము తెలుగులో వాడదంటే వీళ్ళంతా అన్న వాళ్ళు సూపర్ అన్న వాళ్ళు ఎప్పటి ఎప్పటి இருக்குமா எல்லாமே சூப்பரா இருக்கு. தமிழ்நாடுல எல்லா பிளேஸும் இப்படிதான் இருக்கும், சூப்பரா இருக்கும் ப்ரோ. అన్న తిప్పుతున్నాడు, సరిగ్గా తిప్పరా ఫ్రెండ్స్. మనమైతే వచ్చేసాం పైన ఇందాక చూసాం కదా, ఆ waterfalls దగ్గరికి అయితే వచ్చేసాం. ఇదే మనం ఇందాక ఫోటో దిగిన ప్లేస్ వచ్చేసి ఇదే ఫ్రెండ్స్. మామూలుగా లేదు ఫ్రెండ్స్. అయితే వీళ్ళకైతే ఎక్స్ప్రెషన్ రావు ఫ్రెండ్స్.
చౌకా చౌకా
చౌకా చౌకా చౌకా చౌకా చౌకా కాదు కొంచెం కాల్ చేయ.
అక్కడే కూర్చున్నావు.
ఏ అక్కడ కూర్చో, ఉండాలంట.
ఇక్కడ కూర్చో కూర్చో.
హండ్రెడ్ మీటర్ ఈ హండ్రెడ్ మీటరా? ఏ ఇక్కడ చూపి ఫ్రెండ్స్, ఇక్కడైతే వంద మీటర్లు లోపలికి అయితే ఉంటుందంట. ఇప్పుడు చూడండి మనల్ని గింగరాలు తిప్పుతారు. ఇదే వ్యూ అనమాట, మెయిన్ వ్యూ వచ్చేసి ఇక్కడే.
అమ్మాయి
వావ్, ఇక్కడ చూసారా ఫ్రెండ్స్ ఏముందో అసలు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనల్ని గింగిరాలు గింగిరాలు తిప్పుతారు చూడండి. Ready, one two three.
అమ్మో
Bro అది అక్కడైతే అక్కడ చూసారా, అక్కడైతే అన్న చూడండి ఆ కార్నర్లో కూర్చొని అయితే అన్న చేపలు అయితే పడుతున్నాడు. నాకు తెలిసి చేప అయితే పడినట్టుంది, తిప్పుతున్నాడు.
ఏంది
ఒక్క నిమిషం చూద్దాము.
ఏందొక
అన్నా
వావ్, చేప అయితే పడి జస్ట్ మిస్ ఫ్రెండ్స్. అసలు పాపం అన్న ముఖంలో ఎక్స్ప్రెషన్ చూడండి. నువ్వు బాగా పట్టుకో అన్న. ఏ అన్న ఫేస్ ఎక్స్ప్రెషన్ చూడండి అన్నట్టుంది ఫ్రెండ్స్. మళ్ళా అదైతే లోపలికి అయితే పోయింది.
అన్నా వెయ్, అన్నా వెయ్,
సూపర్ అన్న, సూపర్.
రమ్మ నలారుతూ
అన్న సూపర్ తిప్పుతున్నాడు ఫ్రెండ్స్.
బావా బావా బావా, ఆ నుంచి ఊరికనే వచ్చినాం ఇక్కడికి చూడు, తెలియకుండా వచ్చినాం.
బాబా బాబా కళ్ళు తిరుగుతున్నాయి ఫ్రెండ్స్. సూపర్ అన్న, సూపర్ అన్న. తలైవరు సూపర్ రా తిప్పురారే.
இங்கே நல்லா குளிக்கிறது ஃபால்ஸ் வந்து இங்கே தான் வரணும்.
అన్నా
எங்கே தாங்க ஒரு ஆள் நின்று பார்க்குறாருலாங்க, ஒரு ஆள் நின்று பார்க்குறாருல, இங்கே தான் ஃபால்ஸ் பெரிய ஃபால்ஸ் உண்டு குளிக்கிறதுக்கு.
ఎప్పుడు ఎప్పుడు పోలాం?
போயிட்டு எல்லாம் கண்டு போயிட்டு கண்டுட்டு இங்கே தான் வந்து குளிக்கணும்.
లాస్టా? ఓకే.
சூப்பராக இருக்கும். ஏன்னா
సో ఇక్కడ నుంచి సైరా నరసింహారెడ్డి కూడా ఇక్కడే తీసినారంట. ఇంకొకటి వచ్చేసి పుష్పలో దొంగలు కింద పెట్టారు కదా waterfalls లో వచ్చేసి అదే అదే స్పాట్ ఫ్రెండ్స్ ఇదంతా.
రిజర్వాయర్ నుంచి
அதே ராவன் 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 ஐஸ்வராய்.
చూడండి ఇక్కడ చూడండి, ఫ్రంట్ లో చూసినట్టయితే మామూలుగా లేదు అసలు. చూస్తుంటేనే అసలు మనం మామూలుగా బోట్ లేకోకుండా అయితే దిగలేము, మామూలుగా లేదు.
ఫోన్ చేసిన ఇంట్లోకి
ఎన్ని అడుగులు ఉంటాయన్న ఇది?
మమ్మల్ని అయితే అన్న అయితే సూపర్ తిప్పినాడు ఫ్రెండ్స్.
అక్కడికి
సూపర్ అన్న, సూపర్ సూపర్ అన్న, నువ్వు సూపర్.
ఇంట్లో అందరూ చేసినారు.
ఆడ లేదు, పెద్ద లేదు, నేను అందుకే మారిపోయినా మారిపోయినా ఫ్రెండ్స్. ఆ బోట్ నుంచి మారిపోయినా తిప్పలేకుంటే మమ్మల్ని అన్న తిప్పినాడు, మామూలుగా తిప్పలే. సూపర్ అన్న.
ఇప్పుడు ఇటు సైడ్ అయితే ఇది వచ్చేసి కర్ణాటక బార్డర్ అంట, లెఫ్ట్ సైడ్ వచ్చేసి తమిళనాడు బార్డరు. మనం ఆ రెండింటి బార్డర్ మధ్యలో ప్రవహిస్తున్న వాటర్లో అయితే బోట్లో అయితే ఇప్పుడు మనం అయితే ప్రయాణం అయితే చేస్తున్నాము. ఇక్కడ బాగా గమనించినట్లయితే రాళ్ళు అయితే చాలా కొసగా ఉన్నాయి, మోటుకైతే వెళ్ళొద్దు అని చెప్తున్నాడు ఆయన. సో మనల్ని అయితే ఒకసారి బోట్ ట్రై చేయమని అయితే సజెషన్ చేసినాడు. సో మనమైతే ఇప్పుడు బోట్ ట్రై చేద్దాము, ఏ విధంగా నడపాలనేది అన్న సహాయంతో. గాలివానలో వాన నీటిలో పడవ ప్రయాణం అంటూ మనమైతే ప్రయాణాన్ని అయితే కొనసాగిస్తున్నాము.
మనకైతే అంగడి అయితే వచ్చింది. మనకైతే ఇప్పుడైతే ప్రస్తుతానికి దర్శించారు. మనం నీళ్ళలో ఉన్నాం, అన్న వచ్చేసి నీళ్ళు తాగమన్నాడు. So this is not good, not bad. So మనమైతే ఇప్పుడైతే బోట్ అయితే నడుపుకుంటూ వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. మనమైతే కొండలు తగిలిస్తున్నామంటే మామూలు విషయం కాదు.
ఫ్రెండ్స్ మనం వచ్చింది అయితే ఇప్పుడు నుంచి తమిళనాడు బోటింగ్ అనమాట ఇది. అక్కడ నుంచి చూసినట్టయితే అక్కడ నుంచి మైసూర్ నుంచి అయితే వస్తారంట. అక్కడ చూడండి, అది వచ్చేసి మైసూర్ బోటింగ్ అంట. వాళ్ళు ఇట్లా ఆపోజిట్లో అయితే వెళ్తారంట బోట్ తీసుకొని. సో మనమైతే వాళ్ళకి ఆపోజిట్లో వెళ్తున్నాము. ఇంకా కొంచెం దూరం వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇదైతే బాగుంది, చాలా ప్లెజెంట్గా ఉంది ఇప్పటివరకు అయితే. So far so good. ఇంకా మళ్ళీ మనం ఏమైనా చెప్పాలనుకుంటే తిన్న తర్వాత చెప్దాం ఫ్రెండ్స్, ఓకేనా. నేనైతే మామిడికాయ తీసుకున్నా, మామిడికాయ అయితే పుల్ల పుల్లగా బాగుంది. ఆ బొమ్మడిది పైనాపిల్ తీసుకున్నాడు, ఏమైతే దోసకాయ తినింది. ఆ చిన్న దోసకాయ అయితే నా కోసం మిగిలిచ్చింది, చిన్నది అక్కడ ఉండేది. సో చిన్న పీస్ అయితే తింటాను లాస్ట్కు, మిగిలిచ్చేది నా కోసం అని. Thanks friends.
దొబ్బుతా బాగా ఖచ్చితంగా
ఇప్పటివరకు అయితే
దొబ్బుతా.
దుంకుదాం పానా, నేను కూడా దుంకుతా.
చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్, సూపర్ ఉంది అసలు, భలే నచ్చింది. కొంచెం లైట్గా ఎండ ఎక్కువ లేకోకుండా
ஆனால் ஃபால்ஸு நான் ஃபால்ஸுக்கு போகலாமா இல்லை இங்கே மட்டும் குளிக்குது, இந்த பக்கம் ஆழம், இந்த இங்கே மட்டும் குளிக்கணும்.
వాతావరణం చాలా. ఏ దుంకుతారా ఈడ?
ஃபால்ஸ்னால் ஃபால்ஸ் மேலேருந்து ஊற்றும், அங்கே தான் ஃபால்ஸு.
ఇంకా మేలా ఓకే, ఇంకా ఫైవ్ మినిట్స్.
ఫాల్స్
அது மசாஜ் பண்ண மாதிரி இருக்காங்க குளிச்சுனா.
ఆహా, ఇంకొక ఫైవ్ మినిట్స్ అది.
అదే మేలు.
సో ఫ్రెండ్స్ ఇదైతే సెకండ్ స్టాపింగ్. ఇక్కడైతే ఆపినారు. ఇక్కడ లోతు అయితే తక్కువ ఉంటుందంట. సో ఇక్కడైతే స్విమ్మింగ్ అయితే చేయమంటున్నారు మమ్మల్ని.
ఇక్కడే ఒక అరగంట మేమైతే వాటర్లో ఎంజాయ్ చేసి మళ్ళీ తిరుగు ప్రయాణం అయితే చేసినాము. సో అక్కడికి waterfalls దగ్గరికి అయితే ఇప్పుడు తీసుకెళ్తా అని అన్న చెప్తుంటే సరే అని చెప్పినాము. సో అక్కడ నుంచి అయితే మనమైతే మళ్ళీ తిరిగి ఎక్కడైతే సెకండ్ టైం స్టార్ట్ అయినామో అక్కడికైతే తిరిగి వచ్చేసినాము. సో ఇక్కడ నుంచి అటు సైడ్కి దాటుకుంటే waterfalls ఉంది. బోటు దిగిన తర్వాత అయితే గమనించవచ్చు. సో ఇక్కడే మనం అన్నమాట బోటు దిగేది. అక్కడ నుంచి లెఫ్ట్ సైడ్కి అయితే ఇక్కడ waterfalls అయితే ఉన్నాయి. పైనుంచి ఎంత బాగా step by step waterfalls వస్తాయో మీరు గమనించవచ్చు. ఇక్కడ చూడండి మొత్తం బోట్లు అయితే హాల్టింగ్లో పెట్టుకున్నారు. సో ఇక్కడ మళ్ళీ మనం రివర్స్ అయ్యేటప్పుడు వీళ్ళు ఆ బోట్లన్నీ ఎత్తుకొని వెళ్ళిపోతారు. మనమైతే అక్కడికి వెళ్ళేసి స్నానం అయితే చేయొచ్చు. ఇక్కడ చూడండి కొండలు చూడండి ఎట్లున్నాయో చూడండి ఎట్లా ఎత్తుకొని వస్తున్నాడు. ఇది మన బోటే. ఇది వచ్చేసి పైకి తీసుకొని పెట్టుకుంటారు.
మా వాళ్ళైతే అక్కడ నుంచి అయితే దిగి వస్తున్నారు వీళ్ళు.
మన కోసం అయితే వెయిట్ చేస్తారు పైన.
సో చాలా ఆయాసపడుతున్నారు, ఎందుకంటే మామ అక్కడల్లా ఫుల్ ఎంజాయ్ చేసాం కదా, ఫుల్ వాటర్లో అయితే ఆడినాం కదా. సో దానివల్ల అయితే అందరూ అలసిపోయిన అయితే అలసిపోయినారు. సో అక్కడ చూసినారు కదా, దిగుతున్నారు, కష్టపడతా కష్టపడతా దిగుతున్నారు. సో మనమైతే ఇక్కడ అడ్డం, ఎందుకంటే ఇట్లా బోట్లు అయితే వచ్చినట్టయితే ఇటు సైడ్ నుంచి వస్తాయి, మనం అటు సైడ్కి వెళ్దాము, అటు సైడ్ నుంచి వీడియో అయితే కవర్ చేయొచ్చు. సో మన లైఫ్ జాకెట్లు అయితే ఇక్కడ పెట్టేసి ఇటు సైడ్ అయితే పోవాల్సి ఉంటుంది మనము. Are you guys ready?
ఫుల్ జోష్లో ఉన్నారు మన వాళ్ళు. సో ఫ్రెండ్స్, ఇదైతే close look of the small water falls. మనమైతే పెద్ద సైడ్ అయితే వెళ్ళలేం. సో ఇక్కడైతే మనము చిన్నగా ఉండే సైడ్ అయితే వచ్చేసినాం. మన వాళ్ళు అయితే అదో అక్కడ చూసారా, గిరి అయితే ఆక్యుపై చేసుకున్నారు మన వాడు. సో ఇటు సైడ్ నుంచి నీళ్ళు అయితే వస్తున్నాయి, ఇక్కడ నుంచి అయితే పై నుంచి పడుతున్నాయి. ఇలా మన గ్యాంగ్ అంతా వచ్చేసింది. ఆల్మోస్ట్ ఆల్ అందరు ఇక్కడే ఉన్నారు. Hi friends, ready to go to bath అనమాట. ఇప్పుడు
జింకి చిక్క జింకి చిక్క జింకి చిక్క అనేసి మేమైతే ఫుల్ అయితే waterfalls అయితే ఎంజాయ్ చేసినాము. మరుసటి రోజు జలుబు పట్టింది అనుకోండి, అది వేరే విషయము. బట్ ఈరోజు అయితే ఫుల్ ఎంజాయ్ చేసినాము.
ఫాల్స్లో ఇప్పుడు ఇదో ఇదైతే క్యాంప్ ఫైర్ అయితే వేసుకున్నాము. మేమంతా బ్యాచ్ అంతా వచ్చినాం కదా. సో రాత్రి ఇక్కడే స్టే చేయాలనుకుంటున్నాము. సో అందుకోసమని ఇప్పటి వరకు అయితే అనుకుంటున్నాము. ఇప్పుడైతే టైం అయితే ఏడైంది.
అనుకున్నవైతే అన్నీ జరగవు కదా. సో ఇక్కడైతే మమ్మల్ని అలో చేయలేదు నైట్ స్టే చేయడం కోసం అయితే. సో మేమైతే తిరుగు ప్రయాణం అయితే మొదలు పెట్టినాం మా రూమ్కి. ఇవన్నమాట hogenakkal falls యొక్క విశేషాలు. ఇంతటితో సమాప్తం. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ మర్చిపోకండి my dear aliens for more and more videos.